హాయ్ అండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను అండి. ఒక కేజీ చికెను నీట్గా కడిగి పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల మైదా, మూడు టేబుల్ స్పూన్లు కారం కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. Half teaspoon pepper powder, ఒక టీ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక ఎగ్ కొట్టి వేయాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అలా ఉప్పు వేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిలు. ఇదంతా మంచిగా ముక్కలుగా పట్టించాలి. ఎంత బాగా పట్టిస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. ముక్కకంతా పట్టేటట్టు వేయాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల అలాగా లెమన్ జ్యూస్ వేసుకోవాలి. బాగా కలిపి ఒక గంట అలా పక్కకు పెట్టేసుకోవాలండి. టైం లేకపోతే ఒక అరగంట అయినా పక్కకు పెట్టుకోవాలి. ఒక పావు లీటర్ పెరుగు వేసుకోవాలి. వేరే గిన్నె తీసుకుని దానిలో టమాటా సాస్ మూడు స్పూన్లు, సోయా సాస్ ఒక స్పూను, చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూను, ఒక పావు స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ సాస్ ఒక మూడు స్పూన్లు అలా వేసుకోవాలండి. వెనిగర్ ఒక రెండు స్పూన్లు అలా వేసుకోండి. రెడ్ చిల్లీ సాస్ ఒక మూడు టేబుల్ స్పూన్లు అలా వేసుకోవాలి. అంతా బాగా మిక్సీ మిక్స్ చేసుకోవాలండి. కాశ్మీరీ చిల్లీ పౌడరు ఒక టీ స్పూన్ అలా వేసుకోండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటే అండి కలర్ బాగా వస్తుంది. అలాగే వేరే బౌల్ తీసుకుని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకునండి. ఒక కప్పు అలా వాటర్ వేసుకుని ఇది కూడా లిక్విడ్గా కలిపి పెట్టుకోవాలి పక్కకి. ఇప్పుడు చికెన్ అంతా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్క పీసు తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం కాగితే సరిపోతుందండి ఆయిల్, మరీ బాగా బాయిల్ అది వేడెక్కిపోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క పీసు తీసుకుంటూ విడివిడిగా వేసేసుకోవాలి. ఇలా చేసుకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మనం స్నాక్గా మంచిగా తినొచ్చు, బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే.
అన్నీ వేసిన తర్వాత అండి కొంచెం జస్ట్ ఇలా కదపాలి, అడుగున అంటుకోకుండా. ఒకసారి కదిపితే అండి మళ్ళీ ఇంకా అంటుకోదు. కదపకుండా అలాగనే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇది హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఉడకదు. మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా ఉడుకుతుందండి, పైన క్రిస్పీగా అవుతుంది. అడుగునంత బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని ఉల్టా తిప్పుకోవాలండి ముక్కల్ని. అడుగునంత ఏగిపోయిందండి, అందుకని ప్రతి ముక్క మనం ఇలా ఉల్టా తిప్పుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. నా వీడియో చూసిన తర్వాత ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరికైనా షేర్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. వేగిపోయినాయండి, లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది, పైన మంచిగా క్రంచీగా ఉంటాయండి, బాగా ఏగిపోయినాయి. ఇలా పెద్ద జల్లిగంట అయితే అండి ఆయిల్ ఏమన్నా ఉంటే తొందరగా కిందకు వచ్చేస్తుంది. అలాగే ఇంకో వాయి కూడా నేను వేసేసానండి, ఇలా వేగిపోయినాయి తీసేస్తున్నాను.
అలా మంచిగా లోప ఇలా మామూలు లోపలంతా సాఫ్ట్గా ఉంటుందండి, పైన కొంచెం క్రంచీగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. వేరే మూకుడు తీసుకుని కొంచెం కరివేపాకు, అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు చేసి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. అల్లం ముక్కలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకుని. రెండు పెద్ద ఉల్లిపాయలండి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే ఒక పావు స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం కలిపెట్టుకున్న పెరుగు పెరుగు మిక్స్ని ఇందులో వేసేసుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత మంచిగా కలపాలి, కలుపుతూ ఉండాలండి, లేకపోతే అలా ఇరిగిపోయినట్టు బిళ్ళలు బిళ్ళలు అయిపోతుంది. కలపకుండా ఉంటే అండి ఇరిగిపోయినట్టు అయిపోతుంది. అలాగే దీనిలో వెనిగర్ కూడా యాడ్ చేసేసుకోవాలి.
అక్కడే పెట్టుకోలేదు దానికి ఏంటంటే
ఇలా కొద్దిగా దగ్గరికి వచ్చిన తర్వాత అండి మనం చికెన్ ఫ్రై చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇదంతా ముక్కలు పట్టేటట్టు కలుపుకోవాలండి. కొద్దిగా గ్రేవీ టైప్ ఉండాలంటే ఇలా చేసుకోవాలి. ఇంకా ఫ్రై అంటే ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలండి. నేను కొంచెం గ్రేవీ కింద ఉండేటట్టే తీసేసాను. స్నాక్గా చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకుని thank you.